Hi, hello, నమస్తే, welcome to my channel. Male యాంకర్స్లో తోపు, అలాగే ఈయన ఉంటే ఏ షో అయినా ఊపే అన్నట్టుగా మన సుధీర్ గారు ఏ షో చేసినా సూపర్ డూపర్ హిట్ అవుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఆహాలో కొత్తగా ఒక షో అయితే స్టార్ట్ అవబోతుంది. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిందే, ఒక సక్సెస్ఫుల్ అయినటువంటి ఒక షో, అదే మన సర్కార్. సో సర్కార్ 5 అయితే అయిపోయింది కదా, ఇక సర్కార్ 6 అయితే ఫిబ్రవరి 27 సాయంత్రం 7 గంటలకి దీన్నైతే ప్రారంభించబోతున్నారు. గ్రాండ్ లాంచ్ అయితే చేస్తున్నారు ఆహాలో. ఇక ఆ గ్రాండ్ లాంచ్లో ఫస్ట్ కపుల్గా అయితే మన విష్ణు అలాగే మన పృథ్వీరాజ్ అయితే వస్తున్నారండి. ఇక వీళ్ళిచ్చే ఎంటర్టైన్మెంట్, అలాగే మన సుధీర్ గారి స్వాగ్ కానివ్వండి, ఆయన యాంకరింగ్ కానీ, ఆయన ప్రతిదీ కూడా చాలా అంటే చాలా నీట్గా, చాలా స్పాంటేనియస్గా, అలాగే చాలా ఫన్గా, ఇవన్నిటితో పాటు మంచి హైప్ ఇచ్చే షోగా మాత్రం మంచి పేరునైతే సంపాదించుకుంటుంది, అది ఏ షో అయినా కానీ. అందుకే మళ్ళీ సర్కార్ 6th season అయితే స్టార్ట్ అవబోతుంది. దీనికి కూడా మన సుధీర్ గారే యాంకర్గా ఉండబోతున్నారు. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో ముందుగానే వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.